Hello అందరికీ, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను రాగి పిండితో ragi sangati and ragi java ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. రాగితో ఏ రెసిపీ చేసినా హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ragi sangati ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఇలా ఒక బాండి తీసుకోవాలి. అందులోకి 1 గ్లాసు రైస్ని వేసుకోవాలి. అదే గ్లాస్తో 4 గ్లాసెస్ వాటర్ని వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. అదే బాండిని స్టవ్ మీద పెట్టి ఒక 5 to 10 minutes వరకు ఉడకనివ్వాలి. ఇలా చూడండి, రైస్ ఇలా మెత్తగా ఉడకాలి. ఇలా రైస్ మంచిగా ఉడికిన తర్వాత అదే గ్లాస్తోని 1 గ్లాసు రాగి పిండిని వేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక మంచి గరిటను తీసుకొని ఇలా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం రాగి పిండి మొత్తం రైస్కి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఇంకో 2 మినిట్స్ మూత పెట్టి తీసిన తర్వాత చూడండి, బాగా మిక్స్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఆ బాండిని వేరే సైడ్ పెట్టుకోవాలి. చేతులకు వాటర్ అప్ చేసుకోవాలండి. ఇలా కాస్త వేడిగా అనిపిస్తే ఒక గరిట సహాయంతో రైస్ని తీసుకొని ఇలా ముద్దలా ఫామ్ చేసుకోవాలండి. అంతే అండి, సింపుల్గా మన ragi sangati రెడీ అయిపోయినట్టే. ఇలా చూపించే విధంగా ragi sangati చేసుకోవాలి. అంతే, సింపుల్గా ఇంట్లోనే ఇలా ఈజీగా ragi sangati చేసుకోవచ్చు. రాగి సంగటికి కాంబినేషన్గా నాటుకోడి పులుసు అయినా, మటన్ కర్రీ అయినా, వెజిటేరియన్స్లో పప్పు చారు అయినా తినొచ్చండి. చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ragi java ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకోవాలి. అందులోకి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నేను 4 మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంతమందికి చేసుకుంటున్నారో అన్ని గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ragi పౌడర్ని వేసుకోవాలండి. 1 మెంబర్కి 2 స్పూన్స్ ragi java సరిపోతుంది. సో నేను 4 మెంబర్స్కి 8 స్పూన్స్ ragi పౌడర్ని వేసుకుంటున్నాను. అందులోకి తగినంత ఉప్పుని వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, వాటర్ ఇలా బాగా హీట్ అయ్యాక అందులోకి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ragi పిండిని ఇలా ఆ వాటర్లోకి వేసి ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు ఎక్కువగా థిక్నెస్ అనిపిస్తే ఇంకో సైడ్ వాటర్ని హీట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. ఇలా సర్వింగ్ గ్లాస్ తీసుకొని సర్వింగ్ చేసుకుంటే అంతే, సింపుల్గా మన ragi java కూడా రెడీ అయిపోయినట్టే. ఇలా ragi జావాని డైలీ మార్నింగ్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఇలా డైలీ మార్నింగ్ ఒక గ్లాస్ ragi జావాని తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. సో ఇదండి ఇవాల్టి రెసిపీస్. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye guys.